గారి ద్వారా ప్రమాణ స్వీకారం చేశాం. ఆ నేపథ్యంలో మా జిల్లాకు సంబంధించిన మా పెద్దలందరూ కూడా ఇవాళ నాతో పాటు ఇక్కడ వచ్చినందుకు వాళ్ళందరికీ కూడా పేరు పేరున, అలాగే వారితో పాటు ఇక్కడ ఇంతకుముందు నా సహచరులుగా నాతో పాటు పార్టీలో పనిచేసిన పెద్దలు, ఇప్పుడు శాసనమండలి సభ్యులుగా ఉంటున్న పెద్దలు కూడా మరి నాతో పాటు విచ్చేసిన వీరందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఈ బాధ్యత నా మీద పెట్టిన ఇది శాసనమండలి సభ్యుడిగా ఉండాలని మరి నిర్ణయించిన పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారికి, మరి వారితో పాటు ఇక్కడ ఉన్న పెద్దలందరికీ కూడా వాళ్ళందరికీ కూడా మళ్ళీ ఒకసారి నేను మనస్ఫూర్తిగా వాళ్ళకి ఇది కృతజ్ఞతలు తెలియజేస్తూ, తప్పకుండా వారి మనసులో ఏముందో, వాళ్ళు ఏదైతే కోరుకుని కార్యక్రమం చేయాలని కోరారో దాన్ని అంతటినీ కూడా మరి నేను నిర్వర్తిస్తానని చెప్పి, చేస్తానని చెప్పి మనస్ఫూర్తిగా వాళ్ళకి మాటిస్తున్నాను ఈ నేపథ్యంలో. అది
మండల్లో ఈసారి అంటే మీలాంటి వ్యక్తులు కూడా సీనియర్ వ్యక్తులు మండల్లో ఈసారి ప్రవేశించారు. అంటే మండల్లో మీ రోల్ ఎలా ఉంది? ఎందుకంటే అసెంబ్లీకి మీ ఎమ్మెల్యేలు రావట్లేదు అనేది వస్తున్న నేపథ్యంలో
మండలిలో అసెంబ్లీకి రాలేదు, అసెంబ్లీకి వచ్చారా, మండలిలో వచ్చారా లేదా ఇది సమస్య కాదు. ఏదైతే ప్రజల తరఫున మా పార్టీ బాధ్యతాయుతంగా ఏ అంశాలు అయితే ప్రజలకి దానివల్ల మంచి జరిగి మేలు జరుగుతుందో, ఏదైతే ప్రభుత్వాలు వచ్చి ప్రజలకు ఇచ్చిన మాటలు వాగ్దానాలు ఉన్నాయో అవి నెరవేర్చాలనేది తప్పకుండా నెరవేర్చి ప్రజలకు మేలు జరగాలనేది మా తాలూకా అభిప్రాయం. ఎవరి మీద బురద జల్లాలని, ఎవరి మీద రాయిస్తారని, అది చూసి ఆనందించాలనేది మా అభ్యర్థం కాదు, బాధ్యతాయుతంగా ప్రజల పక్షాన ప్రజల గొంతుగ్గా నిలబడి ఇవాళ మండలిలో మా పార్టీ తాలూకా వాణిని, మా పార్టీ అభిప్రాయాన్ని, విధానాన్ని, అలాగే ప్రజల తరఫున పడుతున్న ఏమైనా ఇబ్బందులు వస్తే ఆ ఇబ్బందులకి ప్రజల దృష్టికి మరి సభ ద్వారా మరి ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి దాన్ని సఫలీకృతం చేయడానికి మా వంతు ప్రయత్నం చేస్తాం.
Sir NDA
మీ గొంతును శాసనసభలో కూడా ఎందుకు వినిపించడం లేదు మీ పార్టీ అని అడుగుతుంది.
ఏదండి
మీ గొంతును శాసనసభలో కూడా ఎందుకు వినిపించడం లేదు?
గొంతును
ఎందుకు వినిపించడం లేదు శాసనసభలో?
వినిపిస్తారు? ఎన్నాళ్ళైంది శాసనసభ స్టార్ట్ అయ్యి? ఎన్నాళ్ళైంది? ఇంకా ఓ సభ అయింది. ఆ సభ అప్పుడే మీరు ఆ నిర్ణయానికి వస్తారుగా. ఇప్పుడు 3 నెలలు అయింది, 75 రోజులు, ఇది 75 రోజు అనుకుంటాను. మరి ఇప్పుడు ప్రజెంట్ ప్రభుత్వం ఎన్నో వాగ్దానాలు చేసింది, ఎందుకు చేయలేదు అంటే దానికి అర్థం ఉందా? Take time, give time, you will see.
sir NDA మీ మీద పోటీ పెట్టాలని విశ్వ ప్రయత్నం చేసి, ఎన్డీఏ మీ మీద పోటీ పెట్టాలని విశ్వ ప్రయత్నం చేసి తర్వాత డ్రాప్ అయింది. మరి ఎట్లా చూస్తున్నారు, అది ఎందుకు అట్లా జరిగింది?
ఆ ఉద్దేశంతో చేశారనేది నా అభిప్రాయం కాదు, కానీ జిల్లాలో ఉన్న ప్రజాప్రతినిధులు అన్ని పక్షాలు అందరూ కూడా ఏకగ్రీవంగా జిల్లా అభివృద్ధి కోసం చేయాలన్న ఆలోచన ఉన్నదనే అనేది నేనైతే ఒక సదుద్దేశంతో తీసుకున్నాను. ఆ ప్రకారమే రాబోయే కాలంలో కూడా విశాఖపట్నం జిల్లా పూర్తిగా, అలాగే మా ఉత్తరాంధ్ర ప్రాంతం పూర్తిగా ఒకే మాట మీద మరి అభివృద్ధి చెందాలి, రాజకీయాలకు అతీతంగా అనేది ఈ ఎన్నిక ద్వారా నేను కోరుకుంటున్నాను.
విశాఖని రాజధాని చేయాలని అడుగుతారా సార్ ఏమన్నా మండల్లో?
ఏదమ్మా
విశాఖను రాజధాని చేయాలని, వైజాగ్ను రాజధాని ఇప్పటికీ అదేనా సార్?
మా పార్టీ విధానాన్ని మేము ఎందుకు వదులుకుంటాం? అది మా మళ్ళీ మళ్ళీ దీని మీద మళ్ళీ చర్చించుకుంటాం. మాది ఈ క్షణం కింద అదే విధానం, అది కొనసాగిస్తామా లేదని మా పార్టీ నిర్ణయం చేసుకున్న తర్వాత మళ్ళీ మీకు వచ్చి చెప్తాను నేను. అది మా అధ్యక్షుడు చెప్తారు, లేకపోతే నేను చెప్తాను, లేకపోతే మా పార్టీ ఫోరం మీద చెప్తాము, లేకపోతే మా పార్టీ నాయకులు చెప్తారు, మా స్పోక్స్ వాళ్ళు చెప్తారు, ఎవరైనా సరే అవి చెప్తాము. ప్రతి పార్టీకి విధానాలు ఉంటాయి, ఆ విధానం ద్వారా పార్టీలు ముందుకెళ్తాయి, దాని ప్రకారం వెళ్తాము. అంతేగాని ఇది లేదు అది ఉంది ఇది లేదు అని కాదు. ఒకసారి అప్ అండ్ డౌన్స్ వస్తాయి, రాత్రి వస్తుంది, పగలు వస్తుంది, అలాగే పగలు రాత్రి అవుద్ది, ఆ రకంగా ఉంటాయి.
ఈ 11 మందిలో 7 మంది సపరేట్ గ్రూప్ కాబోతున్నారని కూడా ఒక స్పెక్యులేషన్ నడుస్తుంది సార్, సపరేట్.
నాకు జ్యోతిష్యం రాదు, నేనేమి జ్యోతిష్యం చెప్పిన వ్యక్తిని కాదు. మీ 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 మీడియాలోకి వచ్చి నేను స్పెక్యులేషన్ చేయలేను. నేను సామాన్యుని, వాస్తవాల దగ్గరగా ఉన్నవాడిని కాబట్టి వాస్తవాలు ఏమంటే మాట్లాడుకుంటాం, లేదు.
సార్, 2 నెలల కూటమి ప్రభుత్వం ఎలా ఉంది సార్? మీరు ఏమైనా అభిప్రాయానికి వచ్చారా? ప్రభుత్వం ఎలా నడుస్తుంది?
ఎలాగొస్తామబ్బా? రాజకీయాలు వేరు, వాస్తవాలు వేరు. రాజకీయాల్లో మాట్లాడుకోవాలంటే ఇచ్చిన మాటను వచ్చి మన్నాడే అమలు జరపలేదని అనుకుంటాం. వాస్తవాలకు వస్తే పరిస్థితులు వచ్చి మన చక్కదిద్దుకొని చేయాలని అనుకుంటారు. అయితే మాలాంటి వాళ్ళు ఏమనుకుంటామంటే, ఏది పరిస్థితి తెలిసే కదా వాగ్దానాలు చేశారు కదా, పరిస్థితులు తెలిసే కదా చేశారు కదా, చేస్తే బాగుంటుంది, ప్రజలకు మేలు జరుగుతుందని మేము అనుకుంటాం. దానికి ఏముంది?
జెడ్పీటీసీలు, కార్పొరేటర్లు పార్టీలు మారుతున్నారు చూస్తే బలహీనత.
ఇది మన ఒక్క రాష్ట్రం జరుగుతుందా? భారతదేశ రాజకీయాల్లో ఎక్కడ మన ఒక్క రాష్ట్రంలో ఉంది ఇది. ఈ మారడాలు చేరడాలు ఇవన్నీ వస్తుంటాయి. కొత్త నీరు పోయి పాత నీరు వస్తుంది, పాత నీరు పోయి కొత్త నీరు వస్తుంది. మానవుడి తాలూకా విధానాలు ఉంటాయి, ఆలోచనలు ఉంటాయి, ఆశలు ఉంటాయి. ఆశలకు అనుగుణంగా ఆలోచనలకు అనుగుణంగా వెళ్తుంటారు, చేస్తుంటారు.
మీరు అలాంటప్పుడు ఢిల్లీకి వెళ్ళి
జరిగితే మన ప్రతిభ, జరగకపోతే అవతల ప్రతిభ.
కాదు సార్, 75 రోజులలో మేము ఇంకా టైం ఉంది చూస్తామని అంటున్నారు మీరు. కానీ అదే
నేను చూస్తాను అనలేదు, నేను చూస్తాను అనలేదు, అవతల అంటారు కదా అన్నాను.
అవతల వాళ్ళు అంటారు కాబట్టి అని అంటున్నారు.
నేను చూస్తాను అనలేదు, తప్పు తప్పు నా మీద తోయకు.
అవకాశం ఉంది అని ఒక ఛాన్స్ ఉంది. ఇంత లోపల ఢిల్లీకి వెళ్ళి మీరు అక్కడ నిరసన కూడా చేసి వచ్చిన పరిస్థితి ఉంది.
దాని వేరు ఇది వేరు. ఢిల్లీకి దేనికి వెళ్ళాము? రాష్ట్రంలో జరుగుతున్న శాంతి భద్రత మీద వెళ్ళాము, జరుగుతున్న దౌర్జన్యాలు దమనకాండల మీద వెళ్ళాము. అంతేగాని మిగతా విషయాలు మేము మాట్లాడలేదు అక్కడ. మేము మాట్లాడామని చెప్పండి, నాకు తెలియదు. మీరు మీకు అనిపించిందా?
మేము వెళ్ళింది, మా పెద్దలందరూ వెళ్ళింది, మా నాయకుడు వెళ్ళింది, అందరూ కలిసి వెళ్ళింది. జరుగుతున్న దౌర్జన్యాల మీద, జరుగుతున్న హత్యల మీద, జరుగుతున్న దానకాండల మీద, దాని మీద వెళ్ళాం. అది ఎప్పుడు కూడా ఇంతకుముందు రాజకీయాల్లో జరగలేదు, ఈ రాష్ట్రంలో ఎన్నికలైన తర్వాత జరగలేదు. కాబట్టి దాన్ని ఆపాలన్నాం, దానికోసం వెళ్ళాం.
అంతేగా
దాన్ని ఎత్తి మొత్తం దేశం యావత్తు దేశం దృష్టికి తీసుకెళ్ళడానికి వెళ్ళాము. అది సఫలీకృతం అయ్యాము.
అధికారుల మీద కేసులు పెడుతున్నారు, దానిలో ఏం చేస్తారు?
ఎవరు పెడుతున్నారు?
గవర్నమెంట్ పెడతా ఉంది,
పెట్టుకోండి, పెట్టుకో. తప్పు సార్, ఒకటి చెప్తాను, కేసులు పెడుతున్నారు, అధికారుల మీద పెడుతున్నారు, లేకపోతే మా అమ్మాయి పెడుతున్నారు, లేకపోతే తీరు పెడుతున్నారు అనే దానికి నేను దానికి పోను. తప్పు చేసిన వాడు శిక్ష అనుభవించవలసిందే, నేను దానికి వ్యతిరేకం కాదు. అయితే ఎప్పుడు తప్పు చేయని వాడిని కానీ తప్పు చేసినట్టుగా నిరూపించి వాడిని చేయగలని వస్తే జరిగే పరిణామాలు ఒత్తిపోదు. రేపు మళ్ళీ ఇదే రోజులు వస్తుంటాయి, అది గుర్తుంచుకుని ఏ పని చేసినా పర్వాలే.
విద్యాశాఖలో ఈ చిక్కీలని, ట్యాబ్లని, చిక్కీలు, ట్యాబ్లు వాటన్నిటిలో చాలా అవినీతి జరిగాయని చెప్పి అధికారులు
ఇది ఇంకోటి కూడా మర్చిపోయారు, ఏదో 4-5 రాస్తున్నారు. ఇంకా ఇది కూడా ఇచ్చాము, దాని పేరు ఏం పేరు, ఇంటరాక్టివ్ ప్యానల్స్ కూడా రిపీట్ ఆర్డర్ ఇచ్చాం, మర్చిపోయారు మీరు.
ట్రాన్స్ఫర్స్.
ఐఎఫ్టీలు అది ఎందుకు రాయట్లేదు మరి నాకు తెలియదు, కానీ అది కూడా ఇచ్చాం. అది కూడా
సింగిల్ ఆర్డర్ జీవోలు కూడా.
ఏవైనా సరే ప్రభుత్వం మాది కాదు, మేము కాదు, మేము వద్దన్నా ఎంక్వైరీలు మానరు, మేము చేయమన్నా చేయరు. ఏదైనా సరే చేసుకుని తప్పు చేస్తే తప్పు జరుగుతుంది, దానికి ఉంది.
మీరు రెడీ టు ఎంక్వైరీ సార్?
నేను రెడీ కాదంటాను బాబు, మానేస్తావా? నేను రెడీ కాదంటాను, మానేస్తావా? బాబు బాబు అని గడ్డం పడుకుని మానేస్తావా? లేదు చెయ్యి అంటాను, చేస్తావా? కాదు కదా. ఎందుకు అవన్నీ అప్రస్తుతం? ఎలాంటి ఇంతమంది పెద్దలు ఉంటున్నప్పుడు, ఎలాంటి ఇన్ని మీడియా ఉంటున్నప్పుడు ఈ చిన్న చిన్న ప్రశ్నలు వేసి చూసే ప్రజలకు వచ్చి విసిగించడం మంచిది కాదు. ఇది కొద్దిగా హైలైట్గా ఉండేవి, రాష్ట్రానికి పనికొచ్చేవి, దానివల్ల ఉపయోగపడేవి అవేయండి. ఇవెందుకు పనికి క్వశ్చన్లు అని నేను అనుకుంటున్నాను. I'm sorry.
అట్లే కాదు సార్, మీ మీద ప్రత్యేకించి ఎంక్వైరీ కాబట్టి అడుగుతాం.
నా మీద ఎవరు, నా మీద కానీ ఎవరి మీదైనా సరే, ఎవరి మీదైనా సరే నేను చెప్తున్నాను, నా మీద కానీ ఎవరి మీదైనా సరే నీకు అంటుందంటే నేను వద్దండి మానేస్తాను, ప్రభుత్వం మాది కాదు, ప్రభుత్వం ఉంది, చేయమండి, తప్పేముంది. ఇంకోటి చెప్పాను, నేను యాడ్ చేస్తాను, ఇంకోటి ఇంకా ఇంకో రెండు ఉన్నాయి, అవి కూడా యాడ్ చేస్తాను, అవి కూడా తప్పేముంది. వద్దనలే కదా. ఏంటి ఏమంటారు? దానికి ఇప్పుడు మళ్ళీ దానికి సపరేట్ ప్రెస్ పెట్టుకుందాం. అసెంబ్లీ కౌన్సిల్ జరిగినప్పుడు చర్చ వస్తుంది, లేకపోతే వస్తుంది, వచ్చినప్పుడు వచ్చి దాన్ని సపరేట్ ప్రెస్ పెట్టుకొని అప్పుడు దాన్ని మాట్లాడుకుందాం. ఇలాంటి దగ్గర ఇది అప్రస్తుతం. ఇలాంటి దయచేసి వీలైతే అది డిలీట్ చేసేయండి, ఏది ఉంటే అది చేసుకోమన్నారని చెప్పండి చాలు, మిగతాటికి ఎందుకు అనవసరం.
మీరు ఏది మాట్లాడినా మంచిది.
అంతే కదా. ఇంకేంటి అంతేనా? ఇంకేం బాగా అందరూ ఫీల్ గుడ్ అయినా కదా, అందరూ బాగున్నారు కదా. Thank you very much for coming and joining my occasion. Thank you, thank you.
కాదు సార్, కొంత ఫ్రీగా ఉన్నారు కదా, మాతో కూడా ఒకసారి ఫ్రీగా కలిసి మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
అది మళ్ళీ వస్తాను, నేను 2-3 రోజులు వస్తాను. వచ్చినప్పుడు వచ్చి పిలుస్తాను అందరినీ. వారాలు వస్తాను, కాఫీ లంచ్ చూసుకుని అందరం కలిసి వెళ్దాం. Okay, bye, see you. Once again అందరికీ కూడా మాతో వచ్చి మా పెద్ద అందరికీ మీ ద్వారా వాళ్ళందరికీ కూడా మళ్ళీ నేను హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తాను.